రోజు సక్షం సేవా సంస్థ ప్రతిభావంతుల సమ్మేళనానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే స్టేజ్ ముందున్నటువంటి పెద్దలు, పిన్నలు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే పిల్లలందరికీ నా ఆశీస్సులు. ముందుగా ఇందాక నేను వచ్చి కూర్చున్నప్పుడు మంచి డాన్స్ పర్ఫార్మెన్స్తో ఆడపిల్లలు, మగపిల్లలు చాలా చక్కగా చేశారు. వాళ్ళని ఆ విధంగా రూపుదిద్దినటువంటి చీమకుర్తి బదిరుల పాఠశాల టీచర్ పద్మావతి గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. అలాగే తోటి ఉపాధ్యాయులు వాళ్ళకు కూడా, చీమకుర్తి బదిరుల పాఠశాల ఉపాధ్యాయులకు కూడా ఒక్కసారి చప్పట్లు. ఎవరన్నారు దివ్యాంగులని? ఆణిముత్యాలు నా దృష్టిలో. అందరూ ఆణిముత్యాలే. ఇందాక సార్ చెప్పినట్టుగా, మన పూర్ణచంద్రరావు గారు చెప్పినట్టుగా 4% ఉద్యోగ అవకాశాలకి ఉన్నాయి మనకి అని అంటున్నారు. కానీ నిజంగా 10%కి వచ్చిన రోజే సమన్యాయం జరుగుతుందనేది నా అభిప్రాయం. నేను ఒక స్వచ్ఛంద సంస్థలో దాదాపు 35 సంవత్సరాల పై నుంచే నేను పనిచేస్తున్నాను. ఎన్నో దేశాలు తిరిగి వచ్చాను, దాదాపు 22 దేశాలు తిరిగి వచ్చాను. ఎన్నో స్టేట్స్లో, అంటే ఎన్నో రాష్ట్రాల్లో పనిచేశాను, ఎన్ని జిల్లాల్లో పనిచేశాను, ఎన్నో వేల ఊళ్ళల్లో నేను పనిచేశాను. అలాగే నాకు మిమ్మల్ని దివ్యాంగులు అంటానికి నాకు మనస్కరించట్లా, నేను ప్రతిభావంతులనే అంటాను. చంద్రబాబు నాయుడు గారు ఏ ముహూర్తాన ఆయన నోట ఈ మంచి మాట అనేది వచ్చిందో నేను ఆ పదాన్నే నేను వాడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే మేము వెళ్ళేటటువంటి, మేము పనిచేసేటటువంటి వాళ్ళు చాలా మంది మీలాంటి ప్రతిభావంతులతో చాలా మందితో మేము పనిచేస్తున్నాం. మేము అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఎంతో మందికి వొకేషనల్ ట్రైనింగ్ అనేది ఇచ్చాము. ఆ వొకేషనల్ ట్రైనింగ్స్లో వాళ్ళు మోటార్ రీవైండింగ్ కానివ్వండి, టీవీ మెకానిజం కానివ్వండి, సెల్ మొబైల్స్ మెకానిజం కానివ్వండి, అట్లా ఎన్నో చాలా రకాలు వాళ్ళకి ఎవరికి ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆ స్కిల్లో వాళ్ళని ప్రతిభావంతులుగా చేసేదానికి మేము ముందున్నాము. అట్లా ఎంతో మందిని తీర్చిదిద్దాము. వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఏదైతే ఆర్థిక సహాయం ఉంటుందో దాంతో వాళ్ళు సొంతగా వాళ్ళు వ్యాపారాలు పెట్టుకొని ఇప్పుడు చాలా మంది చాలా చోట్ల షాప్స్లో మంచిగా వాళ్ళు ఉన్నారు, పెళ్లిళ్ళు చేసుకున్నారు. మాకు వాళ్ళని చూసినప్పుడల్లా మా పిల్లలు అనేటటువంటి భావం కలుగుతుంది. అట్లాగే ఇప్పుడు మన మేనేజర్ గారు చెప్పారు, ప్రభు గారు, అథ్లెటిక్స్లో కానివ్వండి, డాక్టర్స్, లాయర్స్, అట్లాగే ఇంకా ఎన్నో రంగాల్లో ఆడవాళ్ళు, మగవాళ్ళు మన ప్రతిభావంతులు ముందున్నారు, ఎంతో మంది రాణిస్తున్నారు.
అంకుల్, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను ఒక అరగంటలో.
వాళ్ళందరూ మనకు తెలియకపోవచ్చు, అంటే మాకు తెలుసు, మీకు తెలియకపోవచ్చు.
ఆహా.
మన మధ్యనే ఇక్కడే ఉన్నటువంటి వాళ్ళల్లో, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో నేను కొంతమందిని చెప్పగలను.
ఒక గంట టైం పట్టిద్ది, ఒక గంట. ఆ,
సురేష్, ఇప్పుడు మీకు తెలిసిన సురేష్ అనే వ్యక్తి మా దగ్గర పనిచేశాడు.
ఆ.
టీచర్ కాకముందు మార్కాపూర్ ఏరియాలో అసిస్ట్లో పనిచేశాడు. అవునా సురేష్?
సరే సరే, అయితే ఒక గంట టైం పట్టిద్ది.
పనిచేశాడు.
ఆ, సరే.
చాలా నిబద్ధతతో సురేష్ పనిచేసేవాడు, నాకు తెలుసు. ఎప్పుడు వెళ్ళినా ఇంటి దగ్గర ఎప్పుడు ఉంటాడో తెలియదు, ఎప్పుడు చూసినా ఫీల్డ్లో ఉంటాడు. నిజంగా ఎవరొకరికి సహాయం చేయాలి మా ఆఫీస్ ద్వారా అనేటటువంటి ఉద్దేశంతో, అదే నిబద్ధతతో అతను గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాడు. అట్లాగే ఇలాంటి వాళ్ళు ఎంతో మంది.
అలాగే.
అలాగే మా తమ్ముడు జనార్దన్, చాలా పవర్ఫుల్ వాయిస్ ఉన్నటువంటి వ్యక్తి. ఒక పార్టీలో యాక్టివ్గా పనిచేస్తూ మనకి ఏవైతే హక్కులు కావాలి, మనకి ఏ విధమైనటువంటి పనులు కావాలి, ఎటువంటి సమన్యాయం కావాలి అనే దానికి పోరాడడంలో కూడా ముందుంటాడు జనార్దన్. అంత ఇలాంటి వ్యక్తులు. అలాగే అసిస్టెంట్ మేనేజర్గా ఉన్నటువంటి ప్రభు గారు, బ్యాంక్లో ఒక అసిస్టెంట్ మేనేజర్ హోదాలో ఉన్నటువంటి ప్రభు గారు, నాకు తెలిసి ఇంకా బోల్డ్ మంది ఉన్నారు. మా అపార్ట్మెంట్లోనే ఇద్దరు ముగ్గురు ఉన్నారు బ్యాంక్ మేనేజర్స్. మన ఐడిబిఐ బ్యాంక్లో కానివ్వండి, ఇంకా కొన్ని బ్యాంక్స్లో ఇక్కడ ఒంగోలులో ఉన్న వాళ్ళే ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని మనం ఎందుకు మనకున్నటువంటి వైకల్యం ఏదైతే ఉందో దాన్ని ఛాలెంజ్ చేద్దాం. దాన్ని ఛాలెంజ్ చేసి మనం చక్కగా చదువుకొని, ముఖ్యంగా నేను పిల్లలకి చెప్తుంది, చక్కగా చదువుకొని మనం అన్నిటినీ అధిగమించి మన జీవితంలో ముందుకెళ్తూ ఒక మంచి స్థానంలో ఉండాలని నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇంకొక చిన్న మాట కూడా నేను ఇందాక సార్ చెప్పింది విన్నాను. దివ్యాంగులు అననేది అంటూ ఉంటారు, చిన్న చూపు చూస్తూ ఉంటారు, వివక్షత అనేది చూపిస్తూ ఉంటారు అనని అన్నారు. నిజంగా ఆ వివక్షత చూపించే వాళ్ళే నిజమైన దివ్యాంగులు నా దృష్టిలో అయితే. ఎందుకు అంటే ఈ రోజున దివ్యాంగులు ప్రతిభావంతులు చేసేటటువంటి ఎన్ని రంగాల్లో వాళ్ళు చేసినటువంటి, నేను దాదాపు తమిళనాడులో చూశాను, కర్ణాటకలో చూశాను, యూపీలో చూశాను, నేను తెలంగాణలో చూశాను, మన ఆంధ్రాలో చూశాను, నేను చూసిన దాదాపు 5-6 రాష్ట్రాల్లో చూశాను. ఎంత మందినో చూశాను నేను మన ప్రతిభావంతుల్ని వివిధ రంగాల్లో ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారంటే వాళ్ళని చూసి ఏ పని లేకుండా ఏదో ఒక రాళ్ళు వేసేటటువంటి వాళ్ళ సిగ్గుపడాలి.
అలాంటి స్థాయిలో ఉన్నారు మన ప్రతిభావంతులు. అలాంటప్పుడు మనకి ఎవరు కూడా ఎటువంటి వివక్షత చూపించినా కానీ అది దానికి మనం ఎటువంటి ఏ విధంగా కూడా మనం బాధ్యత కాదు. నిజమైనటువంటి దివ్యాంగులు ఎవరు అంటే మనం అంటే వివక్షత చూపించే వాళ్ళే నిజమైన దివ్యాంగులు. అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి. అట్లాగే మిమ్మల్ని అందరూ నేను కోరుకునేది ఏంటంటే, చదువుకునే పిల్లల్ని చక్కగా చదువుకోండి. ఎంత ముచ్చటగా ఉన్నారు నిజంగా, ఆణిముత్యాలే ఆ పిల్లలు. ఇందాటి నుంచి నేను ఆ పిల్లల్నే చూస్తూ ఉన్నాను. ఎంత ఎంత చక్కగా చక్కగా చదువుకోండి. అన్ని రంగాల్లో మీరు చక్కగా ఆటపాటల్లో కూడా ఇంత ఉత్సాహంగా ఉన్నారు. మీరు మంచి స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే మగపిల్లలు కూడా చక్కగా మంచిగా చదువుకోవాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. మీరు కూడా పెద్ద అయిన తర్వాత చక్కగా మంచి వ్యక్తుల్ని పెళ్లి చేసుకొని మీరు జీవితంలో స్థిరపడాలని, ఆ శక్తి, యుక్తి, ధైర్యాన్ని ఆ దేవుడు మీకు ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you madam గారు. Thank you madam గారు. మంచి సజెషన్, మంచి మోడల్. మీరు గతంలో సార్ మనం అసిస్ట్ ఇండియా అంటే చాలా మారుపేరు ప్రాంతం. మనకు మీరు ఎగ్జాంపుల్గా మన సురేష్ గారిని కూడా మోడల్గా చూపించారు. Thank you, thank you very much. మా కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఉత్తేజపరిచి ఇట్లా మీ టైం అంతా కూడా వెచ్చించి ఉన్నందుకు వారికి ధన్యవాదాలు. అలాగనే మన మధ్యలో ఇప్పుడు మనకు అన్నదాత అయినటువంటి doctor Modern Eye Hospital doctor MV Ramanareddy గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.